తిరుమల తిరుపతి దేవస్థానంలోని స్వామివారు కొలువై ఉన్న ఈ తిరుమల కొండ 3000 అడుగుల ఎత్తులో ఉంటుంది. అయితే తిరుమల కొండ ఎప్పుడూ కూడా శీతలముతో అంటే చల్లగా ఉండే ప్రదేశం. కానీ అక్కడున్న వెంకటేశ్వర స్వామి మూల విరాట్ మాత్రం అధిక ఉష్ణోగ్రతను కలిగి ఉంటుంది. ప్రతి గురువారం అభిషేకానికి ముందు స్వామివారి నగలన్నింటినీ తీసేస్తారు. ఈ నగలు ఎంతో వేడిగా ఉంటాయని అక్కడ పురోహితులు చెబుతూ ఉంటారు. దీని కారణం స్వామివారి మూల విరాట్ 110 డిగ్రీల ఉష్ణోగ్రత ఉండడమే అంటూ ఉంటారు. అయితే ఈ ఆలయంలో స్వామివారికి నైవేద్యంగా ఎన్నో రకాల వంటలను చేసినప్పటికీ కూడా స్వామివారికి మాత్రం ప్రతిరోజు ఒక కొత్త కుండలో పెరుగన్నం మాత్రమే నైవేద్యంగా సమర్పిస్తారట. స్వామివారి గర్భగుడిలో పెరుగన్నం తప్ప మరే ఇతర ఆహార పదార్థాలను నైవేద్యంగా సమర్పించరు. స్వామివారు ధరించే వస్త్రాలలో కింద వరకు పంచను, పైన చీరను కడతారట. ఎప్పుడూ పచ్చకర్పూరాన్ని రాసే స్వామివారి విగ్రహానికి శివరాత్రి వంటి పర్వదినాలలో స్వామివారి ఉత్సవమూర్తికి విభూతిని సమర్పించి తిరుమాడ వీధుల్లో ఊరేగిస్తారు. అంటే శివరాత్రికి స్వామివారు విభూతితో కనిపిస్తారు.